దర్శనం కాదనుకున్నా క్లోజ్ చేశారంట. సో వాళ్ళు ఇది నిన్ననే మళ్ళీ ఓపెన్ చేశారు.
Hello, we are at Mana village, Indian first and last village అని చెప్పుకుంటారు.
ఇదే సరస్వతి నది. ఇక్కడ అమ్మవారు పుట్టి ఇక్కడే అంతర్వాహిని అయిపోతుందంట.
సో మనం మొత్తానికి మానా విలేజ్లో ఉన్నాం కదా. అదే పంచపాండవులు విత్ ద్రౌపది మాతతోటి కొండపైకి వెళ్ళిపోయే, I mean స్వర్గానికి వెళ్ళిపోయే దారి ఇది. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, ద్రౌపదీదేవి అండ్ సహదేవుడు, వీళ్ళ ఐదుగురు కలిసి
ఒక వైబ్ ఉంది ఇక్కడ. ఆ వైబ్ అంతా కూడా మేమైతే అందరి గురించి కూడా మొక్కుకున్నా, అందరు బాగుండాలని కోరుకున్నా. ఇదే మహా బద్రీనాథ్ బద్రీనాథ్ స్వామి వారి ఆలయము.
బద్రీనాథ్ మిస్ అయిపోతాం అనుకున్నాం, కానీ మిస్ కాలేదు.
అవును. ఒకవేళ వైష్ణవాలయం దర్శనం కాకపోతే నేను ఆ వెంకటేశ్వర స్వామి, ఆ విష్ణుమూర్తి పైన అలిగేవాడిని. నేను
చాలా హ్యా చాలా బాధ అనిపించింది. అంటే ఒక సైడు మొత్తం అంతా చార్ధామ్ అంతా కంప్లీట్ చేసామన్న హ్యాపీ, అంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేదంటే అందరు టీం అందరం మనం ట్వంటీ మెంబర్స్ వెళ్ళాం, అందరినీ ఒకసారి మిస్ అవుతున్నామా అన్నట్లుగా కొంచెం బాధ అనిపించింది.
టు బి ఫ్రాంక్ అందరినీ మిస్ అవుతాను.
మళ్ళీ ఆ వీడియోస్ పంపిస్తుంటే మాకు భయమైంది, రాళ్ళు పడ్డ వీడియోలు.
మాకే అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మాకు ఎట్లా తెలియదు. న్యూస్లలోనేమో కొండ చర్యలు ఇరిపడుతున్నాయి, గంగా నది ఫ్లో ఎక్కువైపోయింది, రోడ్లు బాగాలేవంట, అది ఇది అని చెప్పేసి రీల్స్ చేయడం, ఫోన్ చేయడము.
నిజంగా చెప్తున్నా, కింద బురద, పక్కనే బస్సు, ఆ లోయలో ఒక అమ్మ బాబోయ్.
నమస్తే అండి, నేను మీ స్నేహ. ఇప్పుడు మా యాత్ర బద్రీనాథ్కి మా ప్రయాణం మొదలైపోయింది. ఫస్ట్ వచ్చేసి మన first Indian village Mana village. So అక్కడికైతే మేము వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడ దర్శ అక్కడ చూసుకున్న తర్వాత బద్రీనాథ్ స్వామి దర్శనం కోసం వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. సో అక్కడికి వెళ్తున్నాం. మన India's first village Mana village. So అక్కడ సరస్వతి నది పుట్టింది కూడా అక్కడే అని చెప్పేసి అంటారు. అదేవిధంగా మన పాండవులు మన స్వర్గానికి వెళ్ళే దారి కూడా అక్కడే అని, అదే భీముడు అక్కడ శిలువేశాడని చెప్పేసి అని అక్కడ నది కనిపిస్తుంది కదా, ఆ నది వచ్చేసి అలకనంద నది అంటే మనకు బద్రీనాథ్ స్వామి వారి గుడి పక్క నుంచి వస్తుంది అన్నట్టు. అది అదంతా కూడా చూపిస్తాను మీకు తర్వాత. సో చూడండి, మంచు పర్వతాలు ఎలా కనిపిస్తున్నాయి అక్కడ అంతా కూడా. సో ఆ విజువల్స్ అన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పేసి అన్న ఆలోచనతో నేను ఈ వీడియో తీయడం జరిగింది.
సో మొత్తానికైతే బద్రీనాథ్ యాత్ర జరుగుతుందో జరగదో అనుకున్నాము. దేవుడి దయ వల్ల స్వామివారు మాకు ఆజ్ఞ ఇచ్చాడు ఆ స్వామివారి దర్శనానికి. సో ఎట్టకేలకు మేము మా బద్రీనాథ్ యాత్రకు కూడా మేము స్టార్ట్ అవ్వడం జరిగింది. చూడండి, అక్కడ టెంపుల్ కనిపిస్తుంది మనకు దూరం నుంచి, మాకు చెంత అని చెప్తున్నాడు. సో మొత్తానికైతే మేము ఫస్ట్ మానా విలేజ్కి చేరుకోవడం జరిగింది.
ఇందాక మీకు వే అంతా కూడా చూపిస్తాను ఇప్పుడు, అంటే ఆ వీడియో ఇప్పుడు క్లిప్పింగ్ పెడతాను. సో ఫస్ట్ అయితే మేము బద్రీనాథ్ దర్శనానికి వచ్చినాము. Thank you so much first Bunny గారు. దర్శనం కాదనుకున్నా క్లోజ్ చేశారంట. సో వాళ్ళు ఇది నిన్ననే మళ్ళీ ఓపెన్ చేశారు ఆ వర్షాల కారణంగా. సో మొత్తానికైతే ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తున్నాం. ఫస్ట్ మానా విలేజ్కి వచ్చాము, ఇండియాస్ ఫస్ట్ విలేజ్ ఇది. సో ఇక్కడ వచ్చేసి ఒక ప్లేస్, ఏం ప్లేస్ ఇది Vamshi?
Hello, we are at Mana village, Indian first and last village అని చెప్పుకుంటారు. అండ్ ఇక్కడ పాండవులు స్వర్గానికి వెళ్ళారని కూడా ఇక్కడ స్టోరీ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడే సరస్వతి నది పుట్టి మనకి కనిపించకుండా అంతర్వాహిని అయిపోతుంది.
అంతర్వాహిని అయిన ఆ ప్లేస్ కూడా చూపిస్తాం ఇప్పుడు మీకు.
ఓకే,
కానీ మాకైతే చాలా హ్యాపీగా ఉంది, బద్రీనాథ్ దర్శనం కాదనుకున్నాం నిజంగా. సో మొత్తానికి దేవుడి దయ వల్ల ఈ దర్శనం కూడా కావడానికి ఒక దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు మాకు నిజంగా.
ఆజ్ఞిచ్చాడు. నూట ఎనిమిది దివ్య దేశాల్లో బద్రీనాథ్ కూడా ఒకటి కదా. సో మాకు అవ్వదేమో అనుకున్నాం యాక్చువల్లీ వెదర్ కండిషన్ చూసి, but still Bunny beat king అనే ట్రావెల్ పవర్ చూపించారు.
అవును, పవర్ పవర్ వాళ్ళ దగ్గర పవర్ ఉంటుంది కదా. సో తప్పకుండా వాళ్ళ వల్ల మాకు ఇదే సాధ్యం జరిగింది. సో మొత్తానికి మళ్ళీ వెళ్తున్నాము. కాదనుకున్న దర్శనాలు అయితే అవుతున్నాయి. ఫస్ట్ మానవ విలేజ్లో ఇక్కడ సరస్వతి నది పుట్టిన ప్లేస్, అదేవిధంగా పాండవులు స్వర్గానికి వెళ్ళే దారి అవన్నీ కూడా చూపిస్తాము.
స్వర్గానికి వెళ్ళిన దారి.
అంతా చూడండి. ఇది కూడా కొంచెం తగ్గింది, చాలా అంటే చాలా కూల్గా ఉంది. అదంతా మంచు అవన్నీ ఇంకా అలాగే పడుతున్నాయి, ఇంకా ఐస్ గడ్డలు అన్నీ అలాగే ఉన్నాయి అటు సైడ్ అన్ని. మీకు చూపించాను కదా ఇందాక, అదన్నట్టు. ఓకే, కొంచెం మన వచ్చేటప్పుడు మేము ట్రావెలింగ్ వీడియోలో కొన్ని కొన్ని చూపించాము, అదే బస్సులో వస్తున్న కొన్ని వీడియోలు తీసాను, అది వేస్తాను చూడండి అందులో. పద. ఇదే సరస్వతి నది, ఇక్కడే అమ్మవారు పుట్టి ఇక్కడే అంతర్వాహిని అయిపోతుందంట అంటున్నారు. ఇక్కడ చూడు సరస్వతి ఎంత వేగంగా ప్రవహిస్తుంది అమ్మవారు. సో ఆ టెంపుల్ కూడా చూపెట్టు ఒకసారి. మొత్తానికైతే ఇక్కడ నది కాడికి వచ్చేసాం మేము, సరస్వతి నది కాడికి. చూడండి ఒక్కసారి, భీముడు వేసిన అదే స్వర్గానికి పోయేటప్పుడు వేసిన ఇదేనంట దారి. సో ఇదేనట్టు ఇక్కడ అంతా కూడా. ఒకసారి టెంపుల్ దాకా చూపెడతాను ఒకసారి రా వంశీ.
సో అక్కడ సరస్వతి నది చూసారు కదా, ఆ శిల కూడా చూసారు కదా, పాండవులు ఆ స్వర్గానికి వెళ్ళే రూట్ అన్నట్టు ఇది. సో ఇది ఆర్చ్ అన్నట్టు, ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది, అది ఆర్చ్ అన్నట్టు. సో అక్కడికి వెళ్తాం ఇప్పుడు, అంతా కూడా చూపిస్తాం, రండి ఒకసారి రా.
సో మనం మొత్తానికి మానా విలేజ్లో ఉన్నాం కదా, అదే పంచపాండవులు విత్ ద్రౌపది మాతతోటి కొండపైకి వెళ్ళిపోయే I mean స్వర్గానికి వెళ్ళిపోయే దారి ఇది. సో అక్కడ చూడొచ్చు, అది ఆర్చ్ అన్నమాట. ఆర్చ్ నుంచి లోపలికి వచ్చాడు. అండ్ కింద మీకు ఒక శిల చూపించాం కదా, ఆ శిల లైక్ స్వర్గానికి వెళ్తుంటే దారి కోసం భీముడు ఆ శిల వేసి దారి చేసిండు అనమాట.
దా తీసుకున్నారంట ఇక్కడ నుంచి.
సో ఇక్కడ you can see ఒక యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, ద్రౌపదీదేవి అండ్ సహదేవుడు, వీళ్ళ ఐదుగురు కలిసి స్వర్గానికి పోయే దారి అన్నమాట. సో వాళ్ళ స్టాచ్యూస్ ఇక్కడ పెట్టారు, వాళ్ళ ఐడి.
సరస్వతి నది కూడా ఇక్కడే ఉందంట.
సరస్వతి నది కూడా ఇక్కడే పుట్టి
సరస్వతి నది పుట్టింది కూడా ఇక్కడే, ఇక్కడి నుంచి మొదలవుతుందంట. తర్వాత వచ్చేసి అక్కడ అలకనంద నది అక్కడ ప్రవహిస్తూ ఉంటుందంట, చెప్పారు కదా నిన్న, కింద ఉంటుందంట,
అలకనంద కింద ఉంటదంట. I mean అటు నుంచి వస్తుంటే ఈ సరస్వతి నది ఇవి రెండు కలిసి ఆ ప్రవహిస్తాయంట.
ప్రవహిస్తాయి అంట ఇక్కడ నుండి.
సరస్వతి నది అలకనందలో కలుస్తుందంట. యాక్చువల్లీ మనకు నాకు తెలిసిన స్టోరీ అంతకుముందు వేరే ఉండే, ఇక్కడికి వచ్చినాక టోటలీ డిఫరెంట్.
సరస్వతి నది పుట్టింది ఇక్కడ అంటారా వంశీ?
సరస్ సరస్వతి సరస్వతి నది పుట్టింది, కాకపోతే ఇక్కడే అంతర్వాహిని అవుతుంది కూడా అని కూడా చెప్పారు.
మరి అది
అది భూమిలోకి వెళ్తుంది అని నాకు తెలిసిన ముచ్చట. బట్ దాని గురించి ఇంకా కొంచెం తెలుసుకొని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తా.
చేద్దాం, ఓకేనా?
ఇప్పటి వరకు అయితే మేము చూసింది లైక్ మా ఇవి
మానా విలేజ్లో మేము చూసినవి మాత్రం ఇవి. సో ఇక్కడ ఈ యొక్క దేవుడి యొక్క అది ఏమంటారు సాక్ష్యాలు ఉంటాయి చూడు, సో అవన్నీ ఇక్కడ మేము చూడడం జరిగింది.
సాక్ష్యాలు.
నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక వైబ్ ఉంది ఇక్కడ, ఆ వైబ్ అంతా కూడా మేమైతే చాలా హ్యాపీగా చేసాము.
నిజంగానే స్వర్గానికి దారున్నట్టుంది నిజంగా.
అదే
అటు పక్కన చూస్తే కొండలు, ఇంకా నో మోర్ వే అన్నమాట. లైక్ ఇది last and the first village అని కూడా చెప్పుకుంటారు.
అవును.
ప్రస్తుతానికైతే మంచు పడుతుంది బాగా. సో మేమైతే ఇప్పుడు ఆ బద్రీనాథ్ స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తున్నాం అందరము. సో మంచు పడుతుంది మొత్తం ఇక్కడ. ఆల్రెడీ ఇప్పుడు సిక్స్ థర్టీ ఏమో అవుతుంది. చాలా చాలా చలి పెడుతుంది. సో అక్కడ విజువల్స్ అన్ని కొంచెం మీ అందరికి తీసి చూపిస్తాను మీ అందరికీ. సో పదండి చూద్దాం టెంపుల్ అంతా కూడా.
ఆ మహాబద్రీనాథ్ స్వామివారి దర్శనం చేసుకున్న అందరూ కూడా. సో ఆల్రెడీ ఈవినింగ్ టైం అయిపోయింది, మంచు మొత్తం మబ్బు కురుస్తుంది. సో ఆ స్వామివారి దర్శనం చేసుకోండి అందరూ కూడా. పక్కనే అలకనంద నది ప్రవహిస్తుంది ఆ టెంపుల్ పక్కనే. సో ఆ స్వామివారి దర్శనం చేసుకుంటారని చెప్పేసి నేను వీడియో తీయడం జరిగింది. సో ఇదంతా కూడా అలకనంద నది అన్నట్టు. సో ఇది ఇందులోనే సరస్వతి నది, అలకనంద నది ఇందులో కలిసిపోతుందని చెప్పేసి అన్నారు అక్కడ. సో ఆ నది ఎలా ప్రవహిస్తుంది చూడండి. పక్కనే వేడి నీళ్ళు కూడా వస్తాయండి. నిజంగా ఇక్కడ గుడి మహత్యం ఏంటో తెలియదు కానీ నిజంగా అక్కడ పక్కనే వేడి నీళ్ళు కూడా వస్తాయి. అంత మంచి నీళ్ళు పోతుంటే కింద పక్కనే ఒక లోయలో ఆ వేడి నీళ్ళు కూడా వస్తాయి అన్నట్టు.
అందరి గురించి కూడా మొక్కుకున్నా, అందరు బాగుండాలని కోరుకున్నా. ఇదే మహా బద్రీనాథ్ బద్రీనాథ్ స్వామి వారి ఆలయము. ఆ నిజంగా చెప్తున్నా, అక్కడ లోపల ఒక వైపు నాకు నిజంగా దర్శనం చాలా బాగా జరిగింది. స్వామి వారిని ముందుకెళ్ళి మమ్మల్ని తీసుకెళ్ళడము, ఇక్కడ మమ్మల్ని అందరినీ గౌరవించడము నాకు మాత్రం చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అండ్ వంశీ కానీ, చైతన్య కానీ, నవీన కానీ మేమందరం కూడా దర్శనం అయితే స్వామి దర్శనం చాలా బాగా చేసుకున్నాము. అండ్ తమ్ముడు చేత ప్రసాదం వచ్చి అందరికి ప్రసాదం ఇచ్చారు ఇక్కడ. సో బద్రీనాథ్ స్వామి వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి స్వామి వారిని చూపించు, గుడి చూపించాను ఒకసారి అందరం మొక్కుకుంటాం.
వీళ్ళంతా కూడా మా యొక్క బన్నీ బీ టీమ్ మెంబర్స్ అన్నట్టు ట్వంటీ మెంబర్స్ మేమందరం కలిసి వెళ్ళాం కదా చార్ధామ్ యాత్రకి. సో ఈ ట్వంటీ మెంబర్స్ అన్నట్టు మేమందరం. ముఖ్యంగా డ్రైవర్కి thank you so much, చాలా బాగా సేఫ్గా తీసుకొచ్చాడు. అండ్ ఫైనల్గా thank you so much Bunny B team, మీ ద్వారా మేము చార్ధామ్ యాత్ర కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో వీళ్ళంతా మా టీం మెంబర్స్ అన్నట్టు, అంటే మా ట్వంటీ మెంబర్స్ మేమంతా కలిసి వెళ్ళడం జరిగింది అన్నట్టు. చాలా హ్యాపీగా మా యొక్క ట్రిప్ అనేది చాలా బాగా అందరం కలిసిమెలిసి ఒక ట్రాన్స్ అని వేరే వేరుగా చూడకుండా వాళ్ళ ఒక లైక్ ఫ్యామిలీ మెంబర్స్లో మమ్మల్ని చూసి యాత్ర అంతా కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెళ్ళేటప్పుడు అందరూ కూడా చాలా ఫీల్ అయ్యాము. So thank you so much అందరికీ.
సో ప్రస్తుతానికైతే మేము ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీలో ఉండడానికంటే ముందు బద్రీనాథ్ గురించి మీకు తెలియజేయాలి. మేము కేదార్నాథ్ కేదార్నాథ్ నుంచి ఆ ట్రిప్ అయిపోయిన తర్వాత బద్రీనాథ్కి ప్రయాణం అయితే ప్రయాణం అయితే చేసాము. బన్నీ గారు ఏమన్నారంటే దర్శనం కావచ్చు కాకపోవచ్చు, రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోయాయని చెప్పేసి అన్నారు. మేము కేదార్నాథ్లో ఉన్నప్పుడు మాత్రం ఏమన్నా బద్రీనాథ్ బ్లాక్ చేసేసారు, రోడ్స్ అన్ని బ్లాక్ చేసేసారంట. మా అదృష్టం ఉండే నిజంగా మా టీం అందరికీ కూడా బద్రీనాథ్ స్వామి వారి దర్శనం చాలా బాగా జరిగింది. సో నిజంగా చెప్తున్నా, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ మహావిష్ణువు పాదం మోపిన స్థలాన్ని మేము దర్శనం చేసుకోవడం కానీ, అక్కడ దర్శనం విషయంలో కానీ, నేను మాత్రం టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాను. నైట్ వెళ్ళాను, మార్నింగ్ వెళ్ళాను. నాకు మాత్రం చాలా చాలా బాగా అనిపించింది. అదేవిధంగా బద్రీనాథ్ దర్శనం చేసుకున్న తర్వాత ఒక విషయం చెప్తాను మీ అందరి గురించి, నేను మాత్రం అక్కడ మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరిగింది. అందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా నన్ను ఫాలో చేసే వాళ్ళందరూ, నన్ను అభిమానించే వాళ్ళందరూ, నన్ను ద్వేషించే వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఆ బద్రీనాథ్ దర్శనం అయిపోయిన తర్వాత దేవి ప్రయాగ్, తర్వాత హరిద్వార్, తర్వాత దారిదేవి టెంపుల్ అన్నీ కూడా దర్శనం చేసుకోవడం జరిగింది.
దారి టెంపుల్, దారి టెంపుల్,
సో ఫైనల్గా అక్కడి నుంచి మేము ఢిల్లీకి రావడం, ఇప్పుడు ఢిల్లీ నుంచి వరంగల్కి రిటర్న్ ప్రయాణం చేస్తున్నాము. సో ఇది మా అనుభవాలు మీతో షేర్ చేసుకుందాం. అదేవిధంగా ముందు క్లిప్పింగ్స్ అని చూస్తారు కదా, బద్రీనాథ్ టెంపుల్కి వెళ్ళేవి, అమ్మో ఆ టెంపుల్ అవన్నీ చూపించాం కదా. సో ఫైనల్ వీడియో అన్నట్టు ఇది. సో మా వంశీ, ఎందుకంటే వంశీ బాగా చెప్తాడు టెంపుల్స్ గురించి, వాడికి బాగా తెలుసు, డెవిషనల్ బాగుంటుంది వీడిది. ఎక్కువ మహావిష్ణువు కానీ శ్రీరంగం గురించి కానీ ఇవి ఎక్కువ చెప్ శ్రీరంగం అయితే నేను వీడి వల్లే వెళ్ళాను. ఇక్కడికి కూడా వాడు నూట ఎనిమిది దేశాలలో
దివ్య దేశాలు.
దివ్య దేశాలు
దివ్య దేశాలలో ఒకటి అని చెప్పేసి అనడము. అండ్ అది కా దర్శనం కావాలి, చార్ధామ్ అని నాలుగు కావాలి కదా, ఒకటి మిస్ అయినా మాకు తట్టుకోలేం కదా, ఇక్కడ దాకా వచ్చి మిస్ అయిందని ఆలోచన.
బద్రీనాథ్ మిస్ అయిపోతాం అనుకున్నాం,
అవును,
ఉమ్.
కానీ మిస్ కాలేదు.
మిస్ కాలేదు.
ఆ నారాయణుడు తప్పించుకున్నాడు మన నలుగురిని కూడా.
ఆ నారాయణ స్వామి మాకు దర్శన భాగ్యం కలిగించండి. చాలా బాగా జరిగింది దర్శనం, చాలా అంటే చాలా బాగా జరిగింది.
లాస్ట్ లో చెప్పేసింది నాకు, బద్రీనారాయణ దర్శనం కావకపోవచ్చాక మీరు వెళ్ళిపోతారేమో, అక్కడ కొండ చర్యలు
చెప్పు నువ్వు చెప్పు.
కొండ చర్యలు ఇరిగిపడతాయి అని చెప్పిండు.
ఎదురుపడుతున్నాయి అన్నారు.
కానీ బాగా జరిగింది దర్శనము. అదే వైష్ణవాలయం కాబట్టి వన్ ఆఫ్ my favourite. ఒకవేళ వైష్ణవాలయం దర్శనం కాకపోతే నేను ఆ వెంకటేశ్వర స్వామి, ఆ విష్ణుమూర్తి పైన అలిగేవాడినేమో. నేను పెద్దగా నిజంగానే నేనేం మొక్కలేదు.
నిజం, అసలు మీ నలుగురే చాలా అప్సెట్ అయిపోయాము ఫస్ట్
నువ్వు కనుక ఇప్పుడు నాకు దర్శనం ఇవ్వకపోతే నేను ఎట్లా చేయాలో అట్లా చేస్తా అని అనుకున్నా, అంతే. అంతకు మించి ఏం అనుకోలేదు. ఖచ్చితంగా అవుతుందని వందకి రెండు వందల శాతం నేను మనస్ఫూర్తిగా నమ్మిన. సో సక్సెస్ఫుల్గా మాకైతే ఆ బద్రీనాథుడి దర్శనం చాలా బాగా జరిగింది.
సో
అండ్ అట్లనే మానా విలేజ్లో
ఫస్ట్ అండ్ లాస్ట్.
ఆ బద్రీనాథ్ వచ్చిన మానా విలేజ్ కానీ విష్ణు Prayag కానీ అన్నీ తిరిగిన.
మానా విలేజ్ దగ్గర అక్కడ నుంచి four kilometres
మానా విలేజ్ ఇండియా ఫస్ట్ విలేజ్ కదా మనకు.
first and last village.
um.
So Saraswati నది పుట్టింది కూడా అక్కడే అని చెప్పేసి అనడము, అవన్నీ చూసుకున్నాము. సో నాకు తెలిసి నిజంగా ఇదొక లైఫ్లో మెమొరబుల్ ట్రిప్ ఇది, జీవితంలో మర్చిపోలేని ఒక అనుభవం నాకు, మా వంశీకి, నవీనకి అండ్ చైతుకి. సో మా ఇద్దరి అభిప్రాయం చెప్పాము. చైతు నువ్వు చెప్పినా, ఎందుకంటే ఫోన్ పట్టుకున్నాడు వాడు, చైన్ వస్తాను వాడికి, అందుకు చెప్పేసారా నువ్వు.
నాకు కూడా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అక్క. హరిద్వార్లో నేను స్నానం చేయకూడదు అనుకున్నాను, కానీ మీరు స్నానం చేశారు కదా, అంటే అన్ని నదులు అక్కడ కలిస్తే అన్నారు. ఇంకా నాకు మనసు ఒప్పలేదు, మనం ఎక్కడ కూడా స్నానం చేయలే.
అవునవును, నదుల్లో తక్కువ చేసినాం. అవును, స్నానం ఎక్కడ చేయలే కదా మనం.
అవును చేయలేదు, మనం వాటర్ పట్టుకొచ్చాం కానీ చేయలేదు. కానీ హరిద్వార్లో చేయకూడదు అనుకున్నాను, కానీ చేసేలా అయ్యింది. ఇంకా ఆ టైం అలా అయిపోయింది.
అంతే.
నెక్స్ట్ లాస్ట్లో అంటే ఇంకా
నూట యాభై రూపాయలు పెట్టి బట్టలు కొనుక్కున్నాడు.
ఆ తర్వాత మొత్తం ట్రిప్ అంతా అయిపోయిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఫోర్కి వచ్చాం. చాలా హ్యా చాలా బాధ అనిపించింది. అంటే ఒక సైడు మొత్తం అంతా చార్ధామ్ అంతా కంప్లీట్ చేసామన్న హ్యాపీ, అంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేదంటే అందరు టీం అందరం మనం ట్వంటీ మెంబర్స్ వెళ్ళాం, అందరినీ ఒకసారి మిస్ అవుతున్నామా అన్నట్లుగా కొంచెం బాధ అనిపించింది.
టు బీ ఫ్రాంక్ అందరినీ మిస్ అవుతాం, నిజం చెప్తున్నా.
అవును.
ఉమ్.
అండ్ నిజంగా చాలా మంచి.
మాకు వచ్చిన టీం మాత్రం ఆ ఫ్యామిలీ లా కలిసిపోయారు.
ఆ డ్రైవర్ అనేకైతే ఇంకా మేమైతే మనస్ఫూర్తిగా చెప్పొచ్చు, దండం
ఇంకా దండం పెట్టాలి ఇంకా దేవుడు.
దేవుడు అయినా మాకు నిజంగా, ఎందుకంటే అంత బాగా తీసుకొచ్చాడు.
పెట్టేసాము.
ఆ రోడ్స్ అవన్నీ చూసినప్పుడైతే నాకు నిజంగా గిట్ల చూస్తే లోయలు కనబడతారు, అమ్మ బాబోయ్. అందుకేనేమో చాలా మంది ఆ జీవితం అంతా అయిపోయిన తర్వాత ఈ ప్ర ఈ యాత్ర చేయాలి అని చెప్పేసి అంటారు. కానీ మా జీవిత ప్రయాణం మొదలు పెట్టే ముందే ఈ యాత్ర ప్రారంభించాము.
యాత్ర చేసి.
ఆ పరమశివుడు మాకైతే ఆజ్ఞ ఇచ్చాడని చెప్పేసి అని మేమందరం అయితే అనుకుంటున్నాము.
అవును, చాలా వరకు అంటారు మళ్ళీ.
నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నవీన,
ట్వంటీ నెంబర్స్లోని ఆంజనేయులు గారు ఫుల్ ఎనర్జెటిక్ అసలు మా బ్యాచ్లో
ఆ!
మా దాంట్లో ఒక ఆంజనేయ వ్యక్తి భలే ఎనర్జీ పర్సన్ తను.
ట్వంటీ నెంబర్స్లో ఫుల్ ఎనర్జెటిక్ ఆంజనేయులు గారు.
హ్మ్.
తర్వాత ఇంకొక బాబాయ్ ఉన్నారు, ఆ బాబాయ్ ఫుల్ కామెడీ.
యాత్ర ఎలా జరిగింది మొత్తం చార్ధామ్ యాత్ర?
అమ్మా అట్లా చాలా యాత్ర చాలా బాగా జరిగింది అత్తయ్య. కొన్ని కొన్ని కొండ చర్యలు పడ్డాం.
సో
ఫస్ట్ మేము మనం కేదార్నాథ్ వెళ్ళినప్పుడు కూడా మార్నింగ్ పడ్డాయి కదా, పంపమన్నారు ఫస్ట్ అక్కడ కూడా,
అవును, మేము మార్నింగ్ అంటే కేదార్నాథ్కి వెళ్ళేటప్పుడు, అవును కేదార్నాథ్కి
హ్మ్.
కానీ ఆ శివయ్య రప్పించుకున్నాడు.
వెళ్ళేటప్పుడు మధ్యలో ఆపేస్తారు మమ్మల్ని, ఎందుకంటే పైనుంచి రాళ్ళు పడుతున్నాయి. మా ముందే పెద్ద రాయి పడింది, మా ముందే.
పెద్ద రాయి పడ్డది. నెక్స్ట్ మేము
ఆ!
భయమైంది మాకు, వాళ్ళు ఆపేస్తారేమో అని చెప్పి, ఇది కూడా జరుగుతేమో అనుకున్నాము.
ఆగిపోయాం, మా మొత్తం మా ఎనర్జీ మొత్తం ఆగిపోయింది అక్కడ.
గంట సేపు ఏమో కూర్చోబెట్టి అది క్లీన్ చేసి ఎప్పుడే పంపించేస్తారు అక్కడికి మమ్మల్ని.
ఇంకా
ఆ శివయ్య రమ్మని పిలిపించుకున్నాడు కాబట్టి తప్పకుండా వెళ్ళాల్సి వచ్చింది. సో మొత్తానికి మా నలుగురిలో మాత్రం మేము హ్యాపీగా ఫీల్ అయ్యి అండ్ చార్ధామ్ యాత్ర ముగించుకున్నాము.
హ్యాపీగా.
ఆ శివుని ఆశీస్సులు.
టు బీ ఫ్రాంక్, ఢిల్లీకి వచ్చే వరకు కూడా మాకు ఆశలు లేవు.
అసలు
ఆ, నిజంగా
To be frank to
లేవు. అవును.
నేనైతే నిజంగా చెప్తున్నాను,
be frank
మాకు వచ్చే కాల్స్ కూడా అలాగే ఉన్నాయి, ఎక్కడున్నావు, ఉన్నావా లేదా, బతికే ఉన్నావా, ఫోన్లు వస్తలేదు నీ దగ్గర నుంచి అనేసి.
మా చాలా మంది ఎక్కడున్నావు జాగ్రత్త, ఆ వీడియోస్ వాళ్ళు పంపిస్తుంటే, అవును అవును. మళ్ళీ ఆ వీడియోస్ పంపిస్తుంటే మాకు భయమైంది, రాళ్ళు
హ్మ్.
మాకే భ- అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మాకు ఎట్లా తెలియదు.
పడ్డ వీడియోలు.
న్యూస్లలోనేమో కొండ చర్యలు ఇరిపడుతున్నాయి, గంగా నది ఫ్లో ఎక్కువైపోయింది, రోడ్లు బాగాలేవంట, అది ఇది అని చెప్పేసి రీల్స్ చేయడం, ఫోన్ చేయడము.
నిజంగా చెప్తున్నా, కింద బురద, పక్కనే బస్సు, ఆ లోయలో ఒక అమ్మ బాబోయ్ గ్రేట్
హ్మ్.
జస్ట్ ఇంత ఇగో ఇంత ఇంత ఇంచు కొంచెం టైర్ జరిగినా కూడా
నిజంగా. కథమే ఇక, అమ్మో బాబోయ్ నిజంగా వేరే
ఇంక అంతే ఇంకా.
కానీ దేవుడు ఉన్నాడు.
లెవెల్లో అంతే. సో మొత్తానికి ఎట్టకేలకు మా చార్ధామ్ యాత్ర పూర్తి చేసుకున్నాము.
సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి
బన్నీ బీ టీమ్ వాళ్ళందరికీ కూడా thank you so much. Bunny
thank you, thank you so
Thank you.
sir thank you so much,
much.
Thank you so much Bunny అన్న,
నిజంగా చెప్తున్నాము. సో మీ వల్ల సో మేము ఆ, చార్ధామ్ యాత్ర Complete చేసుకున్నాము, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
Chardham Yatra.
సో ఫైనల్ గా మీరు అన్నారు కదా, మీరు అన్నట్టుగానే మా చార్ధామ్ యాత్ర కంప్లీట్ చేసుకున్నాం. ఎందుకంటే బద్రీనాథ్ కూడా తను చెప్పాడు, డౌట్ గా చెప్పాడు, వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, ఎందుకంటే సేఫ్టీ చూస్తాడు తను ఎప్పుడు కూడా. ఏదో మన యాత్ర పంపించాలనే విషయం కాకుండా తను
అవును.
అవును,
సేఫ్టీ చూస్తాడు.
సేఫ్టీ వస్తారన్న.
ఆ సేఫ్టీ ప్రకారంగానే మళ్ళీ మమ్మల్ని అన్ని చెక్ చేసి పంపించారు. Thank you so much Bunny sir and Bunny team అందరికీ కూడా.
నిజంగా బన్నీ అన్నకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు.
మా ముఖేష్ కూడా thank you. Mukesh thank you.
Okay, thank you so much and Bunny team members అందరికీ
మా registration
Bunny team అందరికి కూడా thank you, thank you so much.
thank you, thank you so much.
thank you so much.
Final గా మా చార్ధామ్ యాత్ర complete.
Complete.
We are go to Warangal.
Warangal. జై శ్రీ కేదార్.
జై శ్రీ కేదార్, జై శ్రీ
జై శ్రీ కేదార్నాథ్.
జై శ్రీ కేదార్‌నాథ్.
కేదార్నాథ్.